హాయ్ అండి, welcome back to my channel Rohini Vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కోడిగుడ్డు కారం మీరు ఎప్పుడైనా తిన్నారా? ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను ఫస్ట్ టైం చేశాను, చాలా టేస్టీగా ఉంది. అది ఎలా చేయాలో అన్నది ప్రాసెస్లోకి ఇప్పుడు వెళ్ళిపోదాము. ముందుగా కోడిగుడ్లను అయితే ఉడకపెట్టుకుని పక్కనైతే ఉంచుకోవాలి. ఇదిగో కోడిగుడ్లు అయితే ఉడికిపోయాయి, అవి అయితే చల్లారిపోయి దాని మీద ఉన్న పెంకులు అయితే తీసేస్తున్నాను. ఈ కోడిగుడ్లకి ఘాట్లు అన్నది పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి బాగా అయితే వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా వేగనివ్వాలి. 2 పచ్చిమిరకాయలు కూడా అందులో కట్ చేసి వేయండి. ఇవన్నీ అయితే బాగా వేగాలి. ఇలా వేగుతున్నప్పుడు దీనికి కారం అన్నది రెడీ చేసుకోవాలి. ఈ కారం ఇప్పుడు ఎలా రెడీ చేయాలో చూద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకుని తగినంత కారము, ఉప్పు, టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. 2 వెల్లుల్లిపాయ రెబ్బలు, 2 ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే అందులో వేసాను. ఇదంతా కలిపి పేస్ట్ అయితే చెయ్యాలి. ఇందాక ఉల్లిపాయలు బాగా వేగాయి కదా, ఇప్పుడైతే వలుచుకున్న గుడ్లు ఉన్నాయి కదా, దానికైతే 4 ఘాట్లు పెట్టండి. ఇందులో ఒకసారి అయితే బాగా వేగనివ్వండి ఆయిల్లో. ఇలా బాగా వేగిన తర్వాత ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ కారము, ఇదంతా కలిపి ఇందులో ఒకసారి అయితే వేయండి. వేసి మొత్తం అంతా అయితే బాగా అయితే కలపాలి. ఈ కారం అంతా ఈ గుడ్లకైతే పట్టాలి. ఇలా బాగా ఫ్రై అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఈ గుడ్లు కారం తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇది ఫస్ట్ టైం అయితే నేను ఇంట్లో చేశాను, మా పిల్లలు అయితే బాగా తిన్నారు. ఎప్పుడు గుడ్లు కూర ఆమ్లెట్ కాకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. కారం కారంగా ఈ చల్లదనానికి ఇటువంటి కారం కారంగా ఉన్న కూరలు తింటే చాలా బాగుంటుంది కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.